Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. congress పార్టీలో ఇది బ్రేకింగ్ న్యూస్. ముఖ్యంగా chevella లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి ఇది పెద్ద వార్తే. chevella లోక్సభ సీటును పట్నం సునీతారెడ్డికే ఇస్తున్నారట. patnam mahendarreddy సతీమణి పట్నం సునీతారెడ్డికే chevella టికెట్ కన్ఫామ్ అయిందట. అధికారికంగా congress పార్టీ నుంచి ఇంకా ఎలాంటి ప్రకటన రాలేదు, ఎలాంటి వార్త రాలేదు. కానీ విశ్వసనీయంగా అందుతున్న సమాచారం ప్రకారం chevella ఎంపీ సీట్ పట్నం సునీతారెడ్డికి వేస్తారట. ఇటీవలే congress పార్టీలో చేరిన పట్నం దంపతులు ఈ టికెట్ హామీ కారణంగానే పార్టీలో చేరారని ఇప్పటి ఇప్పటికే వార్తలు వస్తున్నాయి. ఈ ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి revavanth రెడ్డి చొరవతో పట్నం సునీతారెడ్డికి chevella టికెట్ కన్ఫర్మ్ చేశారట. అతి త్వరలో ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటిస్తారట. బ్రేకింగ్ న్యూస్ అని ఎందుకంటున్నానంటే దీనికి ఒక బలమైన కారణం ఉంది. ఓ కీలక నేత, ఒక సీనియర్ నేత chevella లోక్సభ సీటును ఆశిస్తున్నారు. అదే klr కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి. chevella సీటు ఆయనకేనంటూ ఇప్పటికే బాగా ప్రచారం ఉంది. సడన్ గా పట్నం సునీతారెడ్డి పేరు వస్తుంది. పట్నం సునీతారెడ్డికి టికెట్ కన్ఫర్మ్ చేశారని అంటున్నారు. ఈ పరిస్థితిలో klr పరిస్థితి ఏంటి? ఆయన chevella లోక్సభ నియోజకవర్గం లక్ష్యంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, ప్రజల్లో కలుస్తున్నారు, కార్యకర్తలను సమీకృతం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయనకు టికెట్ రాకపోతే పరిస్థితి ఏంటి? klr ఆగ్రహానికి గురవుతారా? పార్టీ ఆదేశాలకు తలొగ్గుతారా? ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఇది పెద్ద చర్చనీయాంశమే. ఎంతవరకు వాస్తవమో క్లారిటీ లేదు. కానీ పట్నం సునీతారెడ్డికి chevella లోక్సభ టికెట్ ఇచ్చేందుకు klr కూడా సానుకూలమేనట. ఆయన పార్టీ టికెట్ ఆశిస్తున్న అంత సీరియస్గా పట్టుబట్టలేదని congress వర్గాలే చెప్తున్నాయి. ఎవరికిచ్చినా గెలిపిస్తానంటూ klr పార్టీ అధిష్టానానికి హామీ ఇచ్చినట్టు కూడా చెప్తున్నారు. ఇది నిజమేనా? klr చాలా కాలంగా ఎంపీ సీటు లక్ష్యంగా రాజకీయాలు నడిపిస్తున్నారు, కార్యకర్తలను కలుస్తున్నారు, కార్యకర్తలను సమీకృతం చేస్తున్నారు. ఈ పరిస్థితిలో నిజంగానే ఆయన పార్టీ అధిష్ట పార్టీ ఆదేశాలకు తలొగ్గి పట్నం సునీతారెడ్డి అభ్యర్థిత్వాన్ని అంగీకరిస్తే పరిస్థితి సానుకూలంగా ప్రశాంతంగానే ఉంటుంది. ఒకవేళ klr తిరుగుబాటు చేస్తే, టికెట్ తనకు ఇవ్వాల్సిందని పట్టుబడితే రంగారెడ్డి congress లో గందరగోళ పరిస్థితులు ఏర్పడవచ్చు. ముఖ్యంగా klr అభిమానులకు ఇది జీర్ణించుకోలేని వార్తే. ఆయనకే ఎంపీ టికెట్ అంటూ చాలామంది ఇప్పటికే పోస్టులు పెడుతున్నారు, ప్రచారాలు చేసుకుంటున్నారు. ఈ పరిస్థితిలో పట్నం సునీతారెడ్డి పేరు రావడం klr అభిమానులకు కాస్త నిరాశ కలిగించే విషయమే.